அண்ணன் அலிகான் பிரசிடண்ட் அவர்களுக்கும்.
Tamil Nadu Telugu యువ శక్తి சார்பாக మాకు ఇంత ఉత్సాహంగా మన ఏడిఎంకే సార్గా మేము ప్రచారాన్ని మేము ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి మేము తమిళనాడు ఫుల్గా మేము ఇక్కడ స్టార్ట్ చేసి మన ఏడిఎంకేకి ఓటేయమని చెప్పి, ఎండాకులు గుర్తుకు వేయమని చెప్పి, ఈ ఎంపీ ఇక్కడ నుండే స్టార్ట్ చేసి చెప్పి మేము తమిళనాడు యువ శక్తి సార్గా మేము మాట్లాడుతున్నాము. అన్న జగదీష్ రెడ్డి గారు இங்கிருந்து தொடங்க கொண்டிருக்கிறார்கள். మన
ఇక్కడ విచ్చేసిన మా తెలుగు మిత్రులకు, మహిళలకు శతకోటి వందనాలు చేస్తున్నాను. ఈరోజు మనమందరం తెలపవలసిన బాధ్యత గురించి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది మన బాధ్యత. తమిళనాడు రాష్ట్రంలో 40% తెలుగు ప్రజలు ఉన్నారు. ఇక్కడ విచ్చేసిన మా తెలుగు మిత్రులకు, మహిళలకు శతకోటి వందనాలు చేస్తున్నాను. ఈరోజు మనమందరం తెలపవలసిన బాధ్యత గురించి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది మన బాధ్యత. తమిళనాడు రాష్ట్రంలో 40% తెలుగు ప్రజలు ఉన్నారు. అదేవిధంగా ఎన్నో సమస్యలను, ఎంతో క్లిష్టమైన సమస్యగా మేము ఇటీవల అమ్మని కలిసినప్పుడు అమ్మ సమస్యలకి మీ సమస్యలు ఏమని నెరవేరుస్తుందనే నమ్మకం నాకుంది. కాబట్టి ఈరోజు మనం అందరం వచ్చేసి తెలుగు ప్రజలు మేము రాష్ట్రం అంతా తిరిగి ఈ అమ్మ యొక్క అమ్మ ప్రచార యాత్రని దిగ్విజయ యాత్రగా చేపట్టి విజయ్ కుమార్ మన తెలుగువాడు, మనందరికీ సుపరిచితుడు. ఎందుకంటే ఇతను నాకు చాలా గర్వంగా చెప్పాడు, నేను తెలుగువాడిని, మీరంతా నా సహాయం చేయాలంటే ఈ రోజు నేను ఇక్కడ తిరువల్లికేరులో మీటింగ్ పెట్టేదానికి అదే కారణం. ఎందుకు చెప్తున్నానంటే తెలుగు ఇక్కడ దయానిధి మారన్ క్యాండిడేట్, దయానిధి మారన్తో మనం పోయి మన బాధలు చెప్పుకోలేము. అతను అందడు, దొరకడు. మన విజయ్ కుమార్ మనం నేరుగా వెళ్ళి తలుపు తట్టి ఏ రాత్రి పూటైనా అతన్ని మన సమస్యలు ఇవి అని చెప్పుకొని మనం అడిగే అర్హత, హక్కు మనకుంది. ఎందుకంటే అతను తెలుగువాడు కాబట్టి మనం డిమాండ్ చేసి అతని దగ్గర అన్ని సమస్యలు మనం పరిష్కరించవచ్చు. అదేవిధంగా తమిళనాడులోనున్న 12,508 పంచాయతీల్లోని పారిశుద్ధ కార్మికులకు జీతాలు పెంచి బ్యాంకు ద్వారా రుణాలు పొందుతున్న అవకాశాన్ని కల్పించిన ఘనత కూడా మన పురస్కృత డాక్టర్ జయలలిత గారికి దక్కుతుందని నేను తెలియజేస్తున్నాను. శివగంగే తేనె జిల్లాల్లో గగల్బాజీతో పనివేళలో పరిశుద్ధ కార్మికులకు పట్టాలిచ్చి వారికి గృహ నిర్మాణ అవకాశాన్ని కల్పించింది. వీళ్ళంతా పారిశుద్ధ కార్మికులు ఈ రోజు అమ్మకి ఎంతో రుణపడి ఉన్నారని చెప్తున్నాను. రామనాథపురంలో 3,29,00,000తో గృహాలు నిర్మించి మన తెలుగు ప్రజలకి నేను ఎప్పుడూ మీకు అండగా ఉంటాను అని చెప్పిన ఘనత కూడా అమ్మకే సాధ్యం. అమ్మ తప్పితే ఇంకెవరు తెలుగు వాళ్ళు, మేము గర్వంగా తెలుగు వాళ్ళని చెప్పుకునేదానికి ఇక్కడ లేదు. ఈ రోజు మేము ఇక్కడ మీటింగ్ పెట్టామంటే అందుకు కారణం కూడా మేము తెలుగు వాళ్ళం. మా యొక్క ఘన కీర్తి మేము వచ్చి అమ్మ నాయకత్వంలో, అమ్మ యొక్క నాయకత్వంలో మేము నడుచుకుంటకు సిద్ధంగా ఉన్నాము. మేము అదేవిధంగా తమిళనాడులో చాలా సమస్యల గురించి అమ్మ దృష్టికి తెచ్చాము. వాటిని వెంటనే పక్కన నాకు గతంలో 10 మంది ముఖ్యమంత్రులతో నా పరిచయం ఉన్నప్పటికీ నేను వెళ్ళి ఒక సమస్యని అమ్మకు చెప్తే పక్కన ఐఏఎస్ ఆఫీసర్లు అందరినీ కూర్చోబెట్టి ఏంటి ఇది మనం ఎందుకు చేయకూడదు అని వెంటనే సమస్యకి పరిష్కారం అమ్మకే సాధ్యం, ఇంకెవరికి సాధ్యం లేదు. గత 40 సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో నేను చూసింది ఇటువంటి నాయకురాలు నేను చూడలేదు. కాబట్టి ఈ రోజు ఆమె నాయకత్వంలో నేను పనిచేసేదానికి ఇక్కడికి వచ్చాను. ఇది ఏమన్నా, ఎందుకంటే ఆమె తప్పితే ఈ దేశానికి ఎవరు దిక్కు లేరు. గతంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండగా ఈ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది. దక్షిణాది రాష్ట్రాలకు చెందిన ప్రజల చేతే ఆ భారతదేశం డెవలప్ అయింది. ఆ భారతదేశం ఎప్పుడు కూడా డెవలప్ అయింది ఉత్తరాది భారతదేశం వారి వల్ల. భారత్ మనం తెలుగు తమిళ అంతా ఒక సహోదర భావంతో ఈ రోజు ఉండి ఇక్కడ అమ్మకు మద్దతు తెలుపుతున్నామంటే ఇది మన గర్వకారణం. ఇక్కడ విచ్చేసిన అందరికీ తిరువల్లికేలి రాజేంద్ర, రమణారెడ్డి, రాంప్రసాద్ మరియు కమల్ మా యువ మిత్రుడు. ఎందుకంటే కమల్ అనేవాడు, కమల్ అనే అతను ఒక శక్తి, మా యువ శక్తికి ఒక బ్యాక్ బోన్. తెలుగు వాళ్ళు ఏమనుకుంటారంటే మనకి ఎందుకు ఇవన్నీ మనం ఓట్లు వేద్దాం అనుకుంటారు. అట్లా వద్దు, మనం ముందు అమ్మకు మద్దతు తెలుపుదాం, తర్వాతే మన యొక్క కీర్తి ప్రతిష్ట అమ్మ మనల్ని అత్యున్నత స్థానానికి తీసుకెళ్ళి. అదే విధంగా మన తెలుగు వాళ్ళు ఇక్కడ అరుంధతిని స్పీకర్ చేసిన ఘనత కూడా అమ్మకే సొంతం. ఎంతో మంది మినిస్టర్లని తెలుగు వాళ్ళు ఉన్నారు, రమణ అయితేమి, ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు కూడా చాలా మంది ఉన్నారు. తెలుగు కోసం అన్ని కృషి చేసి నిద్రలో మాని అతను పనిచేయాలి. అందుకోసం వచ్చేసి మేము కూడా ఈ రోజు నుంచి క్యాంపెయినింగ్ మొదలు పెడుతున్నాము. అందుకోసం రెండాకుల గుర్తుకి మన తెలుగు ప్రజలందరూ ఓటేసి అమ్మకి జయం చేకూర్చు చూస్తున్నాం. అదేవిధంగా ఇక మిగతా జయకుమార్ తన్ను అతనికి, అదేవిధంగా అక్కడ మన ఈనాటి మీ అందరి బాధ్యతగా నేను చెప్తున్నాను.
அடுத்தபடியாக இதய தெய்வம் கழகத்தின் நிரந்தர பொதுச் செயலாளர் மாண்புமிகு தமிழ்நாடு முதலமைச்சர் புரட்சி தலைவர் அம்மா அவர்களின் ஆசி பெற்ற வெற்றி வேட்பாளர் கழக வேட்பாளர் SR Vijayakumar அவர்கள் இங்கே சிறப்புரையாற்றுவார்கள்.
கழகத்தின் நிரந்தர பொதுச் செயலாளர் தங்கத்தாரகை வாழும் வள்ளல் மாண்புமிகு தமிழக முதல்வர் புரட்சி தலைவி அம்மா அவர்களின் நல்லாசியுடன் மத்திய சென்னை நாடாளுமன்ற வேட்பாளராக மாண்புமிகு புரட்சி தலைவி அம்மா அவர்களால் நிறுத்தப்பட்டு இங்கு Tamil Nadu Telugu யுவசக்தியின் சார்பாக இங்கு பிரச்சார பயணத்தை தொடங்கியிருக்கின்ற திரு jagadishwara reddy அவர்களுக்கு எனது jagadishwara reddy அவர்களுக்கும் அவர்களோடு வருகை தந்து சிறப்பித்திருக்கும் உங்கள் அனைவருக்கும் எனது வணக்கத்தை தெரிவித்துக் கொள்கிறேன். மாண்புமிகு தமிழக முதல்வர் புரட்சி தலைவி அம்மா அவர்கள் பாரத பிரதமராக வர வேண்டும் என்று தமிழகம் மட்டுமின்றி இந்திய தலைவர்கள் மட்டுமின்றி உலகில் உள்ள அனைத்து தலைவர்களும் விரும்புகின்ற ஒரு தலைவியாக, உறுதிமிக்க தலைவியாக, நிர்வாக திறமை மிக்க தலைவியாக வருங்கால பாரதத்தை அமைதி, வளம், வளர்ச்சியை நோக்கி ஒரு புதிய சரித்திரத்தை உருவாக்குவதற்கு நீங்கள் உங்கள் நல்ல ஆதரவை தர வேண்டும். மாண்புமிகு தமிழக முதல்வர் புரட்சி தலைவி அம்மா அவர்கள் ஆட்சி பொறுப்பேற்ற கடந்த 3 ஆண்டுகளில் ஏழை எளிய மக்கள் பயன்பெறும் வகையில் பல நல்ல திட்டங்களை தந்து இன்று ஒரு சிறப்பான ஆட்சி நடத்தி கொண்டிருக்கின்றார்கள். தமிழகத்தை ஒரு முதன்மை மாநிலமாக உருவாக்கி இருக்கின்றார்கள். ஒரு முதன்மை முதல்வராக, இந்தியாவிலேயே ஒரு முதன்மை முதல்வராக நம் மாண்புமிகு தமிழக முதல்வர் அம்மா அவர்கள் மாதத்திற்கு 2 முறை 3 முறை பெட்ரோல் டீசல் விலை உயர்வு ஏற்பட்டிருக்கின்றது. பணவீக்கம் வீழ்ச்சி அடைந்திருக்கின்றது. அதுபோல் நம் இந்தியாவின் இறையாண்மைக்கு பாதுகாப்புக்கு அச்சுறுத்தல் ஏற்பட்டிருக்கின்றது. நம் இந்திய எல்லைக்குள் புகுந்து பாகிஸ்தான் இராணுவத்தினர் நம் இந்திய இராணுவத்தினரை சுட்டுக் கொன்று, அதுபோல் பக்கத்து நாடுகள் மியான்மர், இலங்கை போன்ற குட்டி நாடுகள் எல்லாம் இந்தியாவிடம் வாலாட்டும் நிலை ஏற்பட்டிருக்கின்றது. பிரதமராக வர வேண்டும். அந்த உறுதிமிக்க தலைவர் யார் என்றால் மாண்புமிகு புரட்சி தலைவி அம்மா அவர்கள் தான். மாண்புமிகு அம்மா அவர்கள் பாரத பிரதமராக வந்தால்தான் இந்தியாவை வல்லரசாக்க முடியும். ஒரு சிறந்த நிர்வாகத்தை தந்து இந்திய மக்களை காக்கக்கூடிய சக்தி, ஆற்றல் அனைத்தும் படைத்த ஒரே தலைவி மாண்புமிகு புரட்சி தலைவி அம்மா அவர்கள் மட்டும்தான்.